B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ శ్రీ కామాక్షితాయి అమ్మవారి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారం సందర్భంగా జొన్నవాడ గ్రామానికి ఇచ్చేసిన నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గార్లకు ఆలయ పాలకవర్గ మండలి సభ్యులు ఘన స్వాగతం పలికారు. పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గార్ల సమక్షంలో కామాక్షితాయి అమ్మవారి ఆలయ చైర్మన్ గా తిరుమూరు అశోక్ రెడ్డి గారితో పాటు మరో 12 మంది పాలక మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఆలయ సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలకు ఎలాంటి భంగం కలగకుండా చూడాలని కోరారు. ఆలయ పాలక మండలి విధులకు సంబంధించి ఆమె వివరిస్తూ తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి సభ్యురాలిగా తన అనుభవాలను కొత్తగా బాధ్యతలు స్వీకరించిన జొన్నవాడ ఆలయ పాలక వర్గానికి తెలిపారు. ఆలయ పవిత్రత కాపాడే విషయంలో దేవస్థాన కమిటీ ప్రత్యేకంగా దృష్టి సారించాలని సూచించారు. కమిటీ సభ్యులు నిస్వార్థంగా సేవాభావంతో ఆలయ అభివృద్ధికి పాటుపడాలని ఆమె ఆదేశించారు. అమ్మవారి ఆలయ ఆస్తుల రక్షణతో పాటు గతంలో ఆక్రమణలకు గురైన ఆస్తులను స్వాధీనం చేసుకునే దిశగా ఆలయ కమిటీ కృషి చేయాలని కోరారు. కామాక్షమ్మ అమ్మవారి ఆశీస్సులతోనే తాను ఎమ్మెల్యేగా విజయం సాధించానని, అమ్మవారి అనుగ్రహంతో ఆలయ పాలక మండలి సభ్యులుగా అవకాశం దక్కడం పూర్వజన్మ సుకృతమన్నారు. అర్చకులు అధికారులతో సమన్వయం చేసుకుంటూ వివాదాలకు తావివ్వకుండా నిస్వార్థంగా పనిచేయాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఆలయ కమిటీ సభ్యులకు సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గార్ల సహాయ సహకారాలతో టెంపుల్ టూరిజం కార్యక్రమంలో భాగంగా జొన్నవాడ శ్రీ కామాక్షితాయి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు.
కోరుకుంటున్నాను. నేను కూడా టీటీడీ పాలక మండలి సభ్యురాలిని. పాలక మండలి సభ్యులు, పాలక మండలి చైర్మన్ అంటే ఇక్కడ ఈ టెంపుల్స్లో మూడు ఉంటాయి. ఒకటి పూజారులు చెప్పే ఆచారాలు, ఇంకొకటి ఆఫీసర్స్ చెప్పే క్లాసులు, అలాగే మన ట్రస్ట్ బోర్డ్ మెంబర్లు. వీళ్ళు ముగ్గురు సమన్వయపరుచుకొని అడ్మినిస్ట్రేషన్లో బోర్డు ఇన్వాల్వ్ అవ్వకూడదు, వాళ్ళ పనిని వాళ్ళకు వదిలేయాలి. పూజారుల ఆచారాలలో వాళ్ళ పనిని వాళ్ళకు వదలాలి. ఇవన్నీ కూడా సక్రమంగా జరిగే విధంగా మా చైర్మన్ గారు అలాగే కమిటీ సభ్యులు కూడా చూసుకుంటారని చెప్పి నా నమ్మకం. ఆ నమ్మకాన్ని వాళ్ళు నిలబెడతారని కూడా నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ అమ్మవారికి ఉన్న ఆస్తులు కానీ ఎటువంటి విషయంలో కూడా ఆమె ఆదాయాన్ని కానీ ఆమెకి సంబంధించిన ఏ ఒక్కటి కూడా అన్యాక్రాంతాలు కాకూడదు. ఆమెకి చెందినవి ఆమె కాపాడుకుంటుంది అని మనకు ఆ నమ్మకం ఉంది. కానీ ఈ రోజుల్లో మన ప్రయత్నం కూడా చేసి ఆమెది ఒక్క రూపాయి కూడా పక్కకి వెళ్లకుండా, పక్కదారి మళ్ళకుండా చూడాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈరోజు ఎంతోమంది సామాన్య భక్తులు నిత్యం ఇక్కడ అమ్మవారిని సేవ చేసుకోవడానికి వచ్చుకుంటారు. వాళ్ళందరినీ కూడా మేము చైర్మన్, మేము కమిటీ సభ్యులము. ఎందుకు మనం చైర్మన్ కమిటీ సభ్యులం అంటే ఆ సామాన్య పీఠ భక్తులకి పెద్దపీట వేయడానికే. వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు లేకుండా నిత్యం ఇక్కడికి వచ్చే భక్తులకి వాళ్ళ అవసరాలు చూసుకొని అమ్మవారి దర్శించుకోవడానికి వచ్చే వాళ్ళకి అన్ని విధాలా మీరందరూ సహకరించాలని కోరుకుంటూ, మరోసారి మీకందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా, మీరు బోర్డు సభ్యులుగా చైర్మన్గా ఉన్నా అంతా అమ్మవారి దయ అని మరోసారి తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దైవానుగ్రహంతో, అదేవిధంగా గౌరవ పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా శాసనసభ్యుల వారి ఆశీస్సులతో చైర్మన్ పదవి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ప్రమాణం చేస్తున్నారు. నేను శ్రీ అంటాను, తర్వాత మీ పేరు చెప్పుకొని నేను చెప్పినట్టుగా పలకవలసిందిగా కోరుతున్నాను. శ్రీ అను నేను పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా
జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం ధర్మకర్తగా నియమించిన కారణంగా నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ
బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం ధర్మకర్తగా నియమించిన కారణంగా నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడినై దేవాలయ అభివృద్ధియే దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ సంస్థ ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన దేవాలయ రహస్య విషయమును ఏదైనా కానీ నాకు ధర్మకర్తలను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలపక రహస్యముగా ఉంచుదునని ఇందు మూలంగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దేవాలయ అభివృద్ధియే దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ ధర్మకర్తగా రహస్య విషయమును ఏదైనా కానీ బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలంగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ధర్మకర్తల మండలి అందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ఇందుకూరుపేట లలిత దత్తపేట శ్రీ విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ఇందుకూరుపేట లలిత దత్తపేట శ్రీ.